ఆ పాఠశాలలో ఒక్కసారిగా హడావిడి నెలకొంది. ఎవరొస్తున్నారో తెలియదు. అందరూ పాఠశాల గేటు వైపే చూస్తున్నారు. అయితే రై రై అంటూ పాఠశాల లోపలికి ఓ కారు దూసుకొచ్చింది. టక్ టక్ మని నలుగురు గన్మెన్స్ కారు డోర్లు తీయడం, కలెక్టర్ దిగడంతో అందరూ షాక్ అయ్యారు. సడన్ గా పాఠశాలకు కలెక్టర్ వచ్చిందని టీచర్లు వెళ్లి ఆమెను స్వాగతించారు. నిజమైన కలెక్టర్ కాదండోయ్, స్వయం పరిపాలనా దినోత్సవంలో సాజియా అనే ఓ విద్యార్థి ఒక్కరోజు కలెక్టర్ విధులను నిర్వహించడంతో ఈ సంఘటన జోగులాంబ గద్వాల జిల్లాలోని మానవపాడు ఉన్నత పాఠశాలలో కనిపించింది. నిజమైన కలెక్టర్ మాదిరిగానే నలుగురు గన్మెన్స్ వేసుకుని ఇలా రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మిగతా విద్యార్థులకు కూడా డీఈఓ, ఎంఈఓ, ఆర్జేడీ, పాఠశాల హెచ్ఎంగా కూడా విధులు నిర్వహించారు. ఉన్నత పాఠశాలలో ఒక్కరోజు విధులు నిర్వహించుటకు విద్యార్థులే స్వయంగా ఉపాధ్యాయులుగా బాధ్యతలు చేపట్టడం ఎంతో ఆకట్టుకుంది. పాఠశాల ఉపాధ్యాయులు కూడా వీరి డ్యూటీల పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
అవి ఎందుకు ప్లేట్స్ అట్లా చేసినారు? ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? స్కూల్కి ఇవే చేయడానికి వస్తున్నారా? నవ్వకుండా మాట్లాడండి. రెస్పెక్ట్ ఇవ్వండి ఫస్ట్.
నవ్వకుండా మాట్లాడండి.
How are you all? బాగున్నారా అందరూ?
Okay, next.
School dress వేసుకోవద్దానండి.